అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మార్గశిర లక్ష్మీవార వ్రత విధానం, సమర్పించాల్సిన నైవేద్యాలు, వ్రతకథ గురించి తెలుసుకుందాం. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి గురువారాలను లక్ష్మీవారాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున లక్ష్మీదేవిని విశేషంగా ఆరాధించడం వల్ల సకల సంపదలు కలిగి రుణబాధలు తీరుతాయని ఒక నమ్మకం. అయితే ఈ మార్గశిర మాసం 2025లో వచ్చేటటువంటి తేదీలను పైన వీడియోలో ఇచ్చానండి. అయితే ఈ వ్రతం దీపావళి లక్ష్మీ పూజ, వరలక్ష్మి పూజ వలె ఉన్నప్పటికీ సమర్పించే నైవేద్యంలో కొంచెం తేడా ఉంటుందండి. ఈరోజు చక్కగా ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకొనుట, దువ్వుకొనుట వంటివి చేయరాదు. ముందుగా ద్వారలక్ష్మిని అంటే గడపని పసుపు కుంకుమలతో పూజించాలి. ఆ తర్వాత పూజకు కావలసిన సామాగ్రినంతా సమకూర్చుకోవాలి. ముందుగా గణపతికి పూజ చేసి ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి అదాంగ పూజ, షోడశోపచారాలతో పూజ చేసి నైవేద్యం సమర్పించి వ్రతకథ చదువుకొని శిరస్సుపై అక్షితలు చల్లుకోవాలి. అయితే ఒక్కొక్క గురువారం ఒక్కొక్క ప్రసాదం ఉంటుందండి. అది నేను ఆ పైన వీడియోలో ఇచ్చాను. పూర్వం కళింగ దేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణునకు సుశీల అనే ఒక కూతురు ఉంది. అయితే తనకు చిన్నతనంలోనే తల్లి చనిపోయినందున సవతి తల్లి నానా హింసలు పెడుతూ మరియు ఆ సవతి తల్లికి జన్మించినటువంటి కుమారుణ్ణి కూడా సుశీలను ఎత్తుకోమని చెప్తూ ఒక చిన్న బెల్లం ముక్క ఇస్తూ ఉండేది. అయితే ఆమె పరిస్థితిని గమనించిన ఇరుగు పొరుగు వారు శ్రీ మహాలక్ష్మిని పూజించమని చెప్పగా ఒక మట్టితో ప్రతిమను చేసి నిత్యం పూజిస్తూ ఆ సవతి తల్లి ఇచ్చిన బెల్లం ముక్కను ఆ శ్రీ మహాలక్ష్మికి నైవేద్యంగా సమర్పించేది. కొంతకాలం తర్వాత సుశీలకు వివాహమైంది. అయితే తనతో పాటే తను పూజ చేసిన శ్రీ మహాలక్ష్మిని తీసుకొని వెళ్ళింది. సుశీలతో పాటే సిరి సంపదలు కూడా వెళ్ళిపోయాయి. అయితే ఇదే సమయంలో అత్తింటి వారి ధనం ఆకస్మికంగా వృద్ధి చెందింది. అయితే ఇదంతా తమ కోడలు వచ్చిన వేళా విశేషమని భావించి సుశీలను ఎంతో ప్రేమతో చూసుకొనసాగిరి. కొంతకాలానికి పుట్టింటి వారి పేదరికం గురించి తెలుసుకున్న సుశీల వారి కష్టాలను తీర్చుటకై నిశ్చయించుకుని భర్త అనుమతి కోరినది. భర్త అనుమతి లభించిన తర్వాత తన తమ్ముడిని పిలిచి జోల నిండుగా బంగారు నాణెములు వేసి ఇంటికి తీసుకెళ్ళమని చెప్పినది. ఆ సంతోషంతో తిరుగు ప్రయాణమైన తమ్ముడు మార్గ మధ్యలో కాలకృత్యములు తీర్చుకొనుచుండగా ఆ మూటను ఎవరో దొంగిలించిరి. కొంతకాలం తర్వాత అక్కను కలిసిన తమ్ముడు జోలపోయిన విషయం చెప్పగా సుశీల బాధపడి మరి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి ఇచ్చెను. అయితే ఈసారి తిరుగు ప్రయాణంలో ఒక కుక్క వరహాలు గల చెప్పును నోట కరుచుకొని పోయింది. మరలా అతను బాధపడి ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే కొంతకాలమునకు ఈ విషయం తెలుసుకున్న సుశీల ఒక గుమ్మడికాయ నిండుగా వరహాలు నింపి తమ్ముడికి ఇచ్చి తీసుకెళ్ళమని చెప్పింది. తిరుగు ప్రయాణంలో అన్నం తినుచుండగా ఎవరో ఆ గుమ్మడికాయను దొంగిలించి తీసుకొని వెళ్ళారు. అయితే తన దురదృష్టానికి చింతించి తమ్ముడు బాధతో ఇంటికి చేరాడు. అయితే కొంతకాలానికి సుశీల పుట్టింటికి వచ్చి పుట్టింటి వారి పరిస్థితిని చూసి చాలా బాధపడి వీరిచే లక్ష్మీవార వ్రతం చేయిస్తే ఈ కష్టాలు తీరునని భావించి తనతో పాటే తన పుట్టింటి వారిని అత్తగారింటికి తీసుకుని వెళ్ళిపోయింది. అయితే ఇంతలోనే మార్గశిర మాస ప్రారంభ మొదటి వారం రానే వచ్చింది. సాయంకాలంన లక్ష్మీ పూజ చేయవలసి ఉన్నదని చెప్పి తల్లికి ఏమీ తినవద్దని చెప్పింది. కానీ ఆ సవతి తల్లి పిల్లలకు భోజనం పెడుతూ ఆకలికి ఉండలేక చద్దన్నం తిన్నది. అయితే ఉపవాస నియమం పాటించలేదు కాబట్టి మరుసటి వారం చేయమని చెప్పి సుశీల ఒక్కతే ఆ పూజను చేసుకుంది. అయితే రెండవ గురువారం రానే వచ్చింది. ఆ రోజున సుశీల తల్లి తలంటుకొని నూనె రాసుకున్నది. అయితే ఇది అమంగళానికి సూచిక అని భావించిన సుశీల వచ్చే వారం చేద్దామని చెప్పి తల్లితో వచ్చే వారమైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. మూడవ వారం సుశీల తల్లి పిల్లలకు జడ వేయుచు తను కూడా వేసుకున్నది. సంధ్యవేళలో కేశాలంకరణ అమంగళమని సుశీల చింతించింది. నాలుగవ వారమైనా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఏ పని చేయకుండా ఉండడానికి ఒక గదిలో కూర్చోబెట్టినది. పని అయిన తర్వాత తన అమ్మని పిలుచుకొని స్నానం చేస్తే పూజ చేసుకుందామని పిలవగా ఆ తల్లి నేను కూర్చున్న చోట పిల్లలు అరటిపండు తోలు వేశారు, నేను ఏమీ తోచక తిన్నానని చెప్పింది. అయ్యో అని సుశీల బాధపడి తను ఒక్కతే వ్రతం చేసుకుంది. అయితే ఐదవ వారం తన తల్లి ఎలాగైనా ఈ వ్రతం చేయించాలని సంకల్పించుకొని ఐదవ వారాన్న తన తల్లిని తన కొంగుకు ముడి కట్టుకొని తల్లిచే స్నానం చేయించి ఈ వ్రతం చేయించింది. అయితే పూర్ణం కుడుములు తల్లిచే నైవేద్యం పెట్టించింది. కానీ ఆ మహాలక్ష్మి నైవేద్యాన్ని స్వీకరించకుండా దూరంగా వెళ్ళిపోయింది. అప్పుడు సుశీల అమ్మవారిని ఎందుకు అమ్మ అలా వెళ్ళిపోతున్నావని అడగగా శ్రీ మహాలక్ష్మి ఇలా బదులిచ్చింది. నువ్వు చిన్నప్పుడు ఆడుకుంటున్నప్పుడు నా పూజ చేసుకుంటున్నప్పుడు నీ తల్లి చీపురుతో కొట్టింది, అందుకే అని సమాధానమిచ్చింది. అప్పుడు సుశీల తన తల్లి చేసిన దానికి క్షమించమని శ్రీ మహాలక్ష్మీదేవిని పరిపరి విధాలుగా ప్రార్థించింది. అప్పుడు శ్రీ మహాలక్ష్మి మళ్ళీ నీ తల్లిచే వ్రతం చేయించమని చెప్పి అదృశ్యమైనది. తర్వాత సుశీల తన తల్లిచే ఆ నోమును చేయించింది. అప్పటి నుంచి ఆమెకు సకల సంపదలు కలిగి అంత్యమున విష్ణులోకమునకు వెళ్ళింది.